నా పేరు భుక్యా వీరభద్రం, తెలంగాణ గిరిజన సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి. తెలంగాణ గిరిజన సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై తారీఖున రేపున హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో భారీ గిరిజన హక్కుల పరిరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి గిరిజన వ్యతిరేక విధానాలని నిరసిస్తూ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు అమరజీవి కామ్రేడ్ జాటోత్ ఠాను నాయక్ గారి డెబ్బై నాలుగవ వర్ధంతి సందర్భంగా గిరిజన హక్కుల గర్జన సభ జరుగుతుంది. ఇవాళ దేశంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా గత పది సంవత్సరాల కాలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కల్పించినటువంటి రాజ్యాంగ గిరిజన హక్కులన్నీ కూడా పక్కన పెట్టేసి ఇవాళ గిరిజనులందరినీ కూడా భూమి నుండి, అడవి నుండి, ఏజెన్సీ ప్రాంతాల నుంచి ఎల్లగొట్టే ప్రయత్నంతో పాటు ఉన్నటువంటి చట్టాలని కాలరాస్తున్నటువంటి నేపథ్యంలో, దాంతోపాటు వీళ్ళ గిరిజనులకు రావాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వంలో ఉద్యోగాలు, రిజర్వేషన్లు అమలు కాకుండా ప్రభుత్వ సంస్థలన్నీ కూడా ప్రైవేట్ పరం చేయటం వల్ల ఇవాళ రిజర్వేషన్ అమలు కావట్లేదు. అదేవిధంగా భూ సమస్య పరిష్కారం కానటువంటి పరిస్థితి, నిరుద్యోగ సమస్యను కూడా ఎట్టి పరిస్థితిలో పట్టించుకోవట్లేదు. కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఖాళీగా ఉన్న ఉద్యోగాలు బ్యాక్లాగ్ కూడా భర్తీ చేయలేనటువంటి పరిస్థితిలో ఇవాళ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు అమరజీవి ఠాను నాయక్ గారి డెబ్బై నాలుగవ వర్ధంతి సందర్భంగా హైదరాబాద్లో వేలాది మందితో ఇవాళ గిరిజన హక్కుల గర్జన సభ జరుగుతుంది. కాబట్టి గిరిజన సోదరులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు, యువకులు, ప్రజాప్రతినిధులు అందరూ పాల్గొని మన హక్కుల కోసం కలిసికట్టుగా ఈ సదస్సుని, గిరిజన హక్కుల గర్జన సభని జయప్రదం చేయడం ద్వారా రాబోయే కాలంలో మన హక్కుల్ని పరిరక్షించుకోవడం కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికలను వచ్చి వచ్చాయి. ఈ ఎన్నికల్లో మనం గిరిజన జాతి యావత్తంతా కూడా బీజేపీని ఓడించకపోతే భవిష్యత్తులో గిరిజన జాతి మనుగడ లేదు. అందుకోసం ఈ రాజకీయ చైతన్యం కల్పించడం కోసం, దీంతోపాటు గిరిజన సమస్యల్ని ఉన్నటువంటి దేశవ్యాప్తంగా రాష్ట్రంలో ఉన్న సమస్యల్ని ఒక ఎన్నికల సందర్భంగా రా ఒక ఈ రాజకీయ ఎజెండాగా మార్చడం కోసం ఈ సదస్సు గర్జన జరుగుతుంది. కాబట్టి గిరిజన సోదరులందరూ కూడా రేపు ఇరవై తారీఖున హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగేటువంటి గిరిజన హక్కుల గర్జన సభను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.